తుఫాన్ ప్రభావంతో జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో కృత్తివెన్ను మండలం ఎంఆర్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ను జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ, జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడుతో కలిసి పరిశీలించారు. అలాగే తుఫాన్ ప్రభావం గురించి వివిధ శాఖల అధికారులతో సమీక్షించారు. అనంతరం కృత్తివెన్ను మండలంలోని పునరావాస కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తుఫాన్ ప్రభావం వల్ల ఈ నెల ఇరవై తొమ్మిది వరకు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ బయటికి రావద్దని తెలిపారు.
Okay sir.
Montha తుఫానుకు సంబంధించి మనకు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి జిల్లాలో మొత్తం వర్షం ఉంటుంది, చాలా పెద్ద స్థాయిలో వర్షం. రేపు మొంథా తుఫాను తీరం దాటే టైంలో గాలులతో కూడిన బీభత్సమైన వర్షం ఉండే ప్రెడిక్షన్ ఉంది. మాకు వచ్చిన ప్రెడిక్షన్స్ ప్రకారంగా ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ ఉంటుంది కనుక యాక్చువల్లీ ఆ మొత్తం జిల్లా యంత్రాంగాన్ని మొత్తం అప్రమత్తం చేయడం జరిగింది. మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో అందరినీ అప్రమత్తం చేయడం జరిగింది. ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతంలో, కాలువగట్టుల్లో, మళ్ళీ ఎస్పెషల్లీ పాత ఇల్లులు, పెంకుటిల్లులు, పూరిల్లులో ఉన్న వాళ్ళందరినీ కూడా గాలులు ఉంటాయి కనుక మళ్ళీ ఏమైనా వాళ్ళకు I mean ఇబ్బంది అవ్వకూడదు అని వాళ్ళందరినీ కూడా రిలీఫ్ సెంటర్స్కి తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. ఈ రోజు రిలీఫ్ సెంటర్స్ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అనే దానికి ఎస్పీ గారు నేను పర్యవేక్షిస్తున్నాము. సో ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటి అంటే, దయచేసి ఇది స్కూల్స్ అన్ని దానికి కూడా సెలవు ఇచ్చాం కనుక దయచేసి అందరూ ఇంటి లోపలే ఉండండి. సో దయచేసి బయటకు రావద్దు. మీకు యాక్చువల్లీ పూరిల్లులు, పెంకుటిల్లులు, ఇలాంటి పాత ఇల్లులు అయ్యి వీక్ హౌసెస్ ఏమైనా ఉంటే దయచేసి స్వచ్ఛందంగా రిలీఫ్ సెంటర్స్కి రండి. సో ప్రభుత్వానికి సహకరిస్తే మనము ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎవరికి ఏమి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా మనము ఉండాలి అనే ఉద్దేశంతో పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. ప్రజల సహకారం కూడా కోరుతున్నాము. Thank you.
తుఫాన్ని పురస్కరించుకుని మనకి twenty eighth especially highly affected day కింద ఉంటుంది కాబట్టి మెయిన్గా మనకి కరకట్టలు ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయినాయి, అదేవిధంగా ఈ హౌసెస్ ఏదైతే కొంచెం డ్యామేజ్ ప్రోన్గా ఉన్నాయి, పాత ఇల్లులు, ఈ పడిపోవటానికి ఆస్కారం ఉన్న గోడలు, ఇటువంటి పురాతనమైన వాటి మీద దృష్టి పెడుతున్నాం. అండ్ ఆల్సో ఎక్కడెక్కడైతే రిలీఫ్ సెంటర్స్కి తరలించడానికి మార్క్ చేసుకుని ఉంచుకున్నారో వాళ్ళందరినీ కూడా ఈ రోజు evening or by tomorrow early morning కల్లా వాళ్ళందరినీ రిలీఫ్ సెంటర్లో తరలించడానికి మా రెవెన్యూ కౌంటర్ పార్ట్స్తో మేము కోఆర్డినేట్ చేసుకుని చేస్తున్నాము. అంతేకాకుండా మనకు ముఖ్యంగా ఆటు పోటు అనేది సముద్రంలో ఉంటుంది కాబట్టి ఈ రివర్స్ ఇప్పుడు స్టార్మ్ సర్జ్ ఇటువంటివి ఉంటా ఉంటాయి. అంతేకాకుండా సముద్రం కూడా కొద్దిగా ముందర రావడం జరుగుతుంది కొన్ని ఏరియాస్లో. అటువంటి ఏరియాస్ అన్నిటికీ దారి వెళ్ళే దారులు ఇవి కూడా మేము ప్రాపర్గా అది మా మ్యాన్ పవర్ పెట్టి క్లోజ్ చేయడం జరుగుతుంది. బీచెస్ దగ్గరికి ఎవరిని వెళ్ళొద్దని చెప్పి అడ్వైస్ చేస్తున్నాం. అంతేకాకుండా కలెక్టర్ గారితో కోఆర్డినేట్ చేసుకుని మేము ఏడీ ఫిషరీస్ వీళ్ళ ద్వారా we are giving advisory. ఎవరు కూడా ఫిషర్మెన్ వీళ్ళని వేటకు వెళ్ళొద్దని కూడా చెప్పడం జరిగింది. అపార్ట్ ఫ్రమ్ this, మాకు కృష్ణా జిల్లాలో we are also having urban areas like Gannavaram constituency చూసుకుంటే కొన్ని అర్బన్ ఏరియాస్ కూడా వస్తాయి. అలాంటి చోట్ల మున్సిపాలిటీ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకుని ఎక్కడ ఇబ్బంది రాకుండా సబ్మర్జెన్సీ ప్రోన్ ఉండే ఏరియాస్ ఇవన్నీ కూడా ముందరే టూ డేస్ బ్యాక్ నుండి కూడా మేము మెల్లగా అలర్ట్ అది పబ్లిక్ అనౌన్స్మెంట్ సిస్టమ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది.